గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ గన్ ఉంది తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా సార్ కాలుస్తావా కాల్చనా ఈ వాటర్ బాటిల్ని కాల్చు మిస్ అయ్యిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్లో వాడిన గన్స్ బాగానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకి ఇచ్చే గన్స్ తలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ ఇలా పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ ఉంటే డిపార్ట్మెంట్లో ఉంటు అర్థమైందా అర్థమైంది సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులేమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడికి సత్తి సత్తన్న సార్ నేను చూసుకుంటానే బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అన్న మీరు ఇక్కడే రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరేరా నేను ఎక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారేజ్ తీసుకొచ్చి మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండరా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం అనుకో ఇదేంటి ఉంది 2 and 3 and 4 5 and I want that 7 you, girl, 8 Repeat again Left and right and girl, left and I left, girl, left girl, and 1 and 2 and it 3 and four, five, 5 and 6 and 7 and oh, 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 8 Left stretch right stretch Left and right Left and right left, and right and left. Oh Again and right I'm to love you baby

వాళ్ళు ఎక్ససైజ్ చేసేది మనకు చూపించటానికే సంగతి మీ నాంతా చెప్ ఎవుడా ఎవడు వాడు పండుగ అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడుడా చెప్పేది ఇప్పుడా మా ఏరియాలో ఇద్దరు మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గాని బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హె నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఏం నన్ను కొట్టెక్కించుకుంటారా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది సల నీకే పగిలింది రెస్ట్ తీసుకో అక్క వచ్చిందా ఇంకా అంకుల్ అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క ఎక్కొచ్చేలోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ ఏం చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకొస్తాడు ఛీ హౌ ఆర్ యూ కమా హేరే హేరే ఓకే ఇలిర్క్ విను ఉమ్ ఇఫ్ యూ ఆర్ట్ దే వై శుడ్ హైలింగ్ నువ్వు లేకుండా నేను బతకలేను be with me mm -hmm. marry me marry i will stand by you forever ఏంటిది mm, దిస్ is మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అయ్యో మ్యారీ యూ ఇట్లా మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదు అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టలు కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదనా వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మన యథవతో తిరగద్దని ఎన్ని సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్ వెళ్దాం షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మాంటి ई में नोट भी परफेक्ट हां बट परफेक्ट मीर प्री कर समन एंटो उंडेంటి असम देव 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 देव

మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర చేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముందేసి అలవాటు ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు నాయ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాకీ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలుపెక్కు మనకి కావాల్సిందదేగా బాదుల్ దరిందా ఏయ్ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలాయా ఎలా ఎలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళ ఎక్కువైపోయారు చచ ధర్మంజేండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు పరాపా ఓకే ఎలా ఎలా ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏయ్ అరంటౌంట్రా యు రిస్పెక్ట్ కాల్ దించుకిదికే ఏంట కాల్ తీసేది ఈ సక్కని అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మడానికి మరి అత్తి ఏంటి అత్తి బొచ్చా కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పాను థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పంట

అడ్రస్ రాసివ్ అడ్రస్ రాసివో ఎందుకు ఆనంద్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టిళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహిను డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగగానే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా

పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడే వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా మీరు చెక్ చేయండి సార్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ని దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి అరుస్తున్నావు ఏ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి ఏం జరుగుతుంది ఎవరో రోడ్ మీద గందొచ్చి తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేను ఏమో అన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్లేటే వాడికి క్యాలీ ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏం హాలి బై గట్ సపోర్ట్ హాలీ గారి గడిపీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందా బాల్ రెడ్నిస్ సార్ వస్తున్నారు నమస్తే మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి కొంచెం చెప్పు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటివెనింగ్ సార్ రారా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసూన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి హేకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేం పట్టుకున్నప్పుడు చెప్తాం రండి వస్తాను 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 చేద్దాం నానా గతి మీకు పట్టకుండా దేవుడి చూస్తాడు ధర్మం చేయండి బాబు ను నుండి చేద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకుండా నే నన్ను లేవు కదా సున్న పొద్లా ఉంటాం అడుక్కోడం తప్ప వేరే లేదు హై హెట్ క్యాచ్ వాటి ఏదైనా పని పాట చేస్తున్నాడు బర్త్ లేదు కదా అడ్డగాడిదలో పెరిగేటం మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం ఛీచ్ చి చిచ్ చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావు అంటే ఏ ఇప్పుడే ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను ఏదో మనకి టీ చెప్పరా హాలీ చెప్పరా ఏంటి ఆ లుక్ ఇచ్చా నీలాంటి అడ్డం అనేది అడుగుంటాను కానీ అడ్డమైన తిని తిన్ను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అరుస్తున్నావు నువ్వేంజా నేను ఎవరో తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను అనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంట అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

వద్దండి క్లాస్కి వెళ్ళాలి ఎనీవే ఇట్ వాస్ నైస్ మీటింగ్ విత్ ఐమ్ శృతి మీరు నైస్ నేమ్ సీ లెటర్ ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు తర కట్టు కట్టి కట్టా ఎలా కడతారా ఉండిపోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి వచ్చి లోపల మనిషి పోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి పోయి నేడియా పోలీస్ కంప్లైంట్ ఇస్తే మాండేట వెన్నెందుకు లేదని కట్టు కట్టి ఏ బెదిరిస్తావా ఏ ఎవడురా నేను బయటికి రాగిండ్రా ఆగమ్మా ఎవడో తెలుసా నేను ఎవరు తెలుసురా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాను ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా అంటే ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈడ్ మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడైతే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారండి ఇక్కడికి చెక్ చేయండి సార్ ఎవరి సై రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా ప్రాస్టిట్యూషన్ అయ్యా బెబిచారు మీరేం మాట్లాడతలేదు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలో ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నాలాంటి వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోత్తల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎప్పుడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కొచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చెయ్యి అలాగే సార్ కనుక్కోవాలా

పని చేసుకునేవాడు రా నీ బాగా మన ఎప్పుడు చూడు ఓకే నా సార్ వెళ్ళరా మేము వస్తాం చక్కీ బాకీ తీర్చేద్దామని బాగా ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేలు రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరోగారు కదా అదే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్కి లిఫ్ట్ అయిపోవాలా